కాయ రాలింది సార్, మొత్తం మండలు ఇరిగి కసరకాయ అంతా రాలింది.
అదే
గది ఎక్కడ చూపిస్తా బీరకాయ.
అక్కడ సార్.
చెప్పులు నడితే విడిచినమాట. వీళ్ళు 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 ఎంత పెట్టినా కూడా మనకు మన ఫోన్ రాపోనా చెప్పు. ఏంటిది ఇది?
దోశ దోశ కాదు. ఇటు రండి మరి. అదే అదే మాట్లాడండి.
మళ్ళీ దిగు.
బొల్కంత రాలింది ఈ రాళ్ళ వర్షానికి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో, మరి మాకు మరి ప్రభుత్వం ఆదుకోవాలని. ఇగో మొత్తం రాలిపోయింది.
గోపతి శ్యామల, రాయపట్నం మాది. ఎనిమిది ఎకరాల పొలం చేసినాం. అందులో మొత్తం వరి పండినాక బారన శాతం రాలినాయి, శారన శాతం ఉన్నాయి. ఐదు లక్షలకు ముని మునిగినాం. ఎకరం తోట పెట్టినాం, అర్ధ ఎకరం దోస తోట పెట్టినాం. అర్ధ ఎకరంలో బీర తోట, టమాటా, అలసంత, బబ్బెర ఇవన్నీ పెట్టినాం. అందులో మొత్తం వాన దెబ్బకు వడగాలుల వల్ల, రాళ్ళ వల్ల మొత్తం తోట అంతా ఖరాబ్ అయిపోయింది. మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం.
విలేజ్ ధరంపూర్ మండల్, జగిత్యాల జిల్లా, తిమ్మపూర్ శివారులో రాయపట్నం ఊరు. నా పేరు అంతర్పుల పోషయ్య, సన్నపు నరసయ్య. నేను పది ఎకరాల కోరుకు తీసుకున్న సారు. టమాటా, మక్క, సొరకాయలు, వంకాయ, దోస, బీర వేసిన సారు. వర్షం వల్ల నష్టపోయిన సారు. నాకు నాలుగు లక్షల పెట్టుబడి వచ్చింది. పది లక్షల రూపాయల కా ఆదాయం పోయింది. వడ్లు రాలినాయి మొత్తం. దాని మీదనే కూ కూలి చేసుకొని బతుకుతా సారు. కూరగాయ పండించుకొని దాని మీద జీవనం సాగిస్తారు. రాళ్ళ వర్షానికి రెండు సార్లు వర్షం పడుట్లా మొత్తం ఖరాబ్ అయింది. నన్ను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి దయచేసి మిమ్మలను వేడుకుంటున్నా సారు. కౌలుకు తీసుకున్న సారు, మొత్తం నష్టం అయింది. నాకు ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరుతున్నా సారు. మొత్తం నేను కౌలుకు చేసుకొని బతుకుతున్నా, గుంట లేదు సారు. కౌలుకు చేసుకుని బతుకుతా సారు. ఇది చేసుకొని నాకు నష్టం బాగా అయింది సార్. రాళ్ళ వర్షానికి మళ్ళీ మళ్ళీ వర్షం పడి ఖరాబ్ అయింది సార్. మొత్తం చెట్టు అంత కాయ అంతా మన రాలింది, విరిగింది. మన చెట్టు మొత్తం ఖరాబ్ అయింది. వంకాయ, బెండ, దోస, బీర పొలం అడ్డు బాగా రాలినాయి సార్. మొత్తం రాళ్ళ వర్షానికి నష్టపోయినా సారు. ప్రభుత్వం మీరే దయచేసి కొద్దిగా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నా సారు.